భవానీనామ్నీం వరార్థినీం కన్యాం.
ఇప్పటి వరకు మహాసంకల్పము కన్యాదానం అంటే మనందరి తరఫున అమ్మవారిని స్వామివారికి కన్యాదానం చేసి ఉన్నాం. మరి ఈ కార్తీక మాసంలో కన్యాదానం చేయడం వల్ల ఎటువంటి ఫలితం కలుగుతుంది అంటే ఇప్పటి వరకు మీరు అందరూ కూడా చెప్పారు ఏమని? త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధ శతక్రతు. ఎన్నైనాయి? ఎవరైనా లెక్క పెట్టిరా? లెక్క పెట్టలేదు. మళ్ళీ ఒకసారి అందరూ కూడా లెక్క పెట్టాలి. సో మన త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధ శతక్రతు. ఎన్నైనాయి? వినిపించలేదు. తొమ్మిది అయినాయి. అయితే ఇవన్నీ కూడా మనకి ఎన్ని యుగాలు? నాలుగు యుగాలు. అవి ఏంటంటే అందరికీ తెలుసా? కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం. మనం ఏ యుగంలో ఉన్నాం? కలియుగంలో ఉన్నాం. మరి త్రేతాయుగంలో ఎవరు ఉద్భవించారు?